అందరికీ నమస్కారం. ఈరోజు 47వ డివిజన్లో మన కడప స్వచ్ఛ కడపలో భాగంగా కార్పొరేషన్కి సంబంధించిన అధికారులతో, అలాగే సచివాలయం సంబంధించిన అధికారులతో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులతో ఈరోజు మన కడప స్వచ్ఛ కడప సంబంధంగా 47వ డివిజన్కి రావడం జరిగింది. ఇక్కడున్న శానిటేషన్ సంబంధమైన సమస్యలను నోట్ చేసుకోవడం జరిగింది. రాబో వారం 10 రోజుల్లో సిల్ట్ క్లియరెన్స్ కానీ శానిటేషన్ సంబంధంగా ఉన్న సమస్యలు కానీ తీర్చడం జరుగుతుంది. అలాగనే కడప మొత్తము మన కడప స్వచ్ఛ కడప ప్రోగ్రాం ద్వారా కడప నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క డివిజన్కి వస్తాము, ప్రతి ఒక్క డివిజన్లో ఉన్న సమస్యలు తెలుసుకుంటాము, అక్కడున్న స్థానికుల యొక్క గ్రీవియన్స్ని వింటాము. ఎప్పటికప్పుడు అప్పటికప్పుడే ఆ సమస్యలను పరిష్కార దిశగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మేడం, ఎలాంటి సమస్యలు వచ్చినాయి మేడం?
జస్ట్ ఇప్పుడు 47 డివిజన్లో మనకు శానిటేషన్ సంబంధమైన సమస్యలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్సీ వాళ్ళ స్కూల్ సంబంధంగా రోడ్లను ఆక్యుపై చేసుకొని ఈ యొక్క కాలువలను కంప్లీట్గా క్లీన్ చేయని విధంగా ఆక్యుపై చేసుకోవడం జరిగింది. వాటిని క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ప్రజాప్రతినిధులుగా ఉంటూ ఒక అధికారం ఉండి ఒక బాధ్యత ఉండి ఒక పొజిషన్లో ఉన్నవాళ్ళు వాళ్ళే తప్పు చేస్తే సామాన్య ప్రజలకి ఏమి మనము చెప్తామనేది కూడా ఆలోచించి చేసుకోవాలా. కార్పొరేటర్లుగా ఉంటూ ఎమ్మెల్సీలుగా ఉంటూ వాళ్ళే వచ్చేసి రోడ్లు ఆక్యుపై చేసుకొని కాలువలన్నీ మూసేసి పెట్టేస్తే రేపు సామాన్య ప్రజల పరిస్థితిని ఎవరు పట్టించుకుంటారు? ప్రజలు అంటా ఉండారు, ఆయన మేమేం అడుగుతాము, అడగలేక మేము ఇబ్బంది పడుతున్నాము కొన్ని సంవత్సరాలుగా అంటున్నారు. డెఫినెట్గా వాళ్ళ సమస్యలను, సామాన్యుల యొక్క సమస్యలను, పేదవారి సమస్యలను మనము గమనించి ముందుకు పోవాల్సి ఉంటుంది. ఎమ్మెల్సీ గారి దగ్గర దండిగా డబ్బులు ఉన్నాయి, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేసుకునే శక్తి ఆయనకుంది. డెఫినెట్గా పేద ప్రజలకు అండగా ఉంటూ వాళ్ళకి ఇబ్బంది కలిగిన విధంగా మనం కూడా ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నాను.
రాయించుకోలేదా? ఎందుకు రాయించుకోలేదు? సొంత మాటనేనా? రాయించుకోవాలి కదా. అవసరం లేదంటున్నా. Very good. కాలువ
వాటర్ ఇట్లా పోవడం లేదు.
వాడు అయిపోయింది, కడుతున్నాం కదా మనము. కాలువ ఇక్కడే కదా వచ్చేది.
ఇది కాదు
ఏం సమస్య చెప్తున్నారు?
వాటర్ రిటర్న్ పోతుంది. డౌన్ ఈ సైడ్ ఉంది ఎక్కువగా, కాలువ పెద్దది కూడా ఈ సైడ్ ఉంది.
వెనక్కి పోతాం.
కానీ ఈ కాలువ ఇటుంది మేడం. వాటర్ పోవడం లేదు.
నర్సింగ్ కాలేజ్ దగ్గర మొత్తం
ప్రాపర్టీలోకి ఎంక్రోచ్ అవ్వట్లేదు కదా. మన ప్రాపర్టీలోకి వాళ్ళు ఎంక్రోచ్ అయిపోయి ఇలా చేస్తారు. ఇట్లాంటి బీదోళ్ళ పరిస్థితి ఏం కావాలా? నీళ్లు పోకుండా
వర్షం పడితే మా ఇంట్లో నీళ్లు చేరుతాయి మేడం.
ఇంట్లో నీళ్లు చేరుతాయి. ఏమంటారా, ఎమ్మెల్యే మేడంకి వీడియోలు పంపిస్తారు. ఎందుకంటే అందరి దగ్గర ఎమ్మెల్యే మేడం ఫోన్ నెంబర్ ఉండిపోయింది. ఇట్లా సాల్వ్ చేయాలంటే అందరం కలిసి చేసుకుంటేనే చేయగలుగుతాము. ఎవరి మీద ఏమి కక్ష ఏం కాదు కానీ, బట్ అంత పద్ధతిగా ఆక్యుపై చేసుకుంటే ఎట్లయిద్ది? ఏందది? ఏంది మరి అంత అధ్వాన్నం అయితే ఎట్లా మరి? పొద్దున ఆడుకుంటున్నారా? ఏం ఆడుతున్నారు ఏంటి? ఏం ఆట ఆడుతున్నారు? ఏం ఆట ఆడుతున్నారు? ఎక్కడికి పోతున్నారు? మేము కరోనా పేషెంట్. భవనా?
పవన్ స్కూల్ మేడం అనాలా.
అవునా? ఈరోజు స్కూల్ లేదా? ఉందా? పొద్దున్నే ఆడనీకి వచ్చినారు.
ట్యూషన్ నుంచి పోయొచ్చాను.
ట్యూషన్ ఎంతకు? 5 o'clock. ఏ సబ్జెక్ట్? మ్యాథమెటిక్స్. ఎవరు మీ టీచరు?
Aparna sir.
Aparna sir. అప్పన్ననా? Okay, very good. ఒక గంట ఆడుకొని వెళ్ళిపోండి. మంచి పని చేస్తారు మార్నింగ్ మార్నింగ్.
చదువుకొని ఆడుకొని
అవ్వాలి కదా ఎమ్మెల్యే.
కడప.
సో చెడ్డ పిల్లల జట్టు చేయమాకండి. చాలా మంది చెడ్డ పిల్లలు చెడ్డ మాటలు చెప్తుంటారు. అలా కాదు, ఆడుకోండి మంచిగా, ఎంతసేపు అయినా ఆడుకోండి.
ఆ వాటర్ ప్లాంట్ అటు వెళ్ళిపోయి అక్కడ
ఎవరు వాటర్ ప్లాంట్?
ఆయన వచ్చి అంగన్వాడీ స్కూల్ ఇక్కడ లేకుండా వెళ్ళిపోయినట్టు నాకు డిస్టర్బ్ అవుతాను. అయితే బిల్డింగ్ వరకు మేము చేస్తాం మేడం. స్కూలు అక్కడికి వెళ్ళాలి.
అది DO మీరు లెటర్ పెడితే చాలు.
బిల్డింగ్ రూమ్ కావాలంటే బిల్డింగ్ రూమ్
పేరెంట్స్ కూడా అట్లా కూడా సంతకాలు
బిల్డింగ్ రూమ్
పేరెంట్స్ విల్లింగ్ ఉంటే ఏం కాదు.
ఫ్యామిలీ
ఏమ్మా?
ఆయన మనకి టెండర్ ఇచ్చినారు మేడం.
కూడా పిల్లలు లేరు. ఇప్పుడు పెట్టేయాలి, మాకు స్కూల్ డిస్టర్బ్గా ఉంది.
కాదు, పిల్లోళ్ళు విల్లింగ్ ఉన్నారా పోవడానికి?
వాళ్ళు పోతారు మేడం, వాళ్ళని ఏం చెప్తారంటే
12 మంది ఉన్నారు
మెర్జింగ్ పోతారమ్మా.
మేడం
సార్. 5 మంది వెళ్తారని అన్నకు చెప్పారంట సార్. నేనైతే వాళ్ళతో మాట్లాడి నేను డ్యూటీ చేసుకొని వెళ్ళిపోతా మేడం ఇంటికి. నేను మొన్న రీసెంట్గా ఎన్ని రోజులు ఓపిక పెట్టి అన్నకు చెప్పినా మొన్న రీసెంట్గా.
లోకేష్ గారు చెప్పారు మేడం క్లియర్గా, సింగిల్ టీచర్ స్కూల్స్ ఒకటి కూడా
ఓ పని చేయి, శివప్రసాద్ దగ్గర లెటర్ కలెక్ట్ చేసేసుకొని డిఈఓ పెట్టేసి మెడ్జింగ్కి. ఇక్కడే వేరే స్కూల్ ఎంత దూరంలో ఉంది స్కూలు?
రోడ్డు
మీ అందరికీ ఓకే అయితే మెర్జింగ్ పెట్టు.
మెయిన్ రోడ్ అప్పుడు బిల్డింగ్ అంగన్వాడీ ఆల్రెడీ సిక్స్త్ క్లాస్ ప్రమోట్ అయిన వాళ్ళని కూడా మీరు బాగా చదవట్లేదని ఫిఫ్త్ క్లాస్ లో తీసుకొని ఇక్కడే ఉన్నారు మేడం.
ఇద్దరు వెళ్ళిపోవాల్సిన వాళ్ళకి మేడం అది
చదువు బాగా చెప్పడం లేదు,
చదువు రాలేదు అని చెప్పి మళ్ళీ ఇక్కడే పెట్టారు మేడం 5th class పిల్లలకి కూడా.
ఫిఫ్త్ క్లాస్లోనే మళ్ళీ
ముందు నేను ఇదే విధిలో 8 సంవత్సరాల నుంచి చేస్తాను మేడం హెల్పర్గా. రీసెంట్గా మన జూలైలో ప్రమోషన్ ఇచ్చినారు మేడం టీచర్గా, మన కాంపౌండ్లోనే ఇచ్చినారు మేడం.
మీకు వచ్చింది అప్పుడు?
ఆ రోజు నాకు కూడా ఇచ్చినారు మేడం.
అచ్చా, వెరీ గుడ్ వెరీ గుడ్.
ఇంకా నేనేం వాళ్ళ జోలికి అయితే ఎప్పుడు వెళ్ళాను మేడం. కానీ పేరెంట్స్ని ఆయన రెచ్చగొడతాడు, మీరు ఇట్లా ఇప్పుడు తల్లులు అన్నాక పాలకి గుడ్లకి వస్తారు మేడం, కామనే అది. ఆ సౌండ్ చేయకూడదు, 4 తర్వాత పంచుకోవాలి అని చెప్తారు మేడం. 4 తర్వాత పంచుకోవాలి అంటే మా డ్యూటీ 4 వరకే కదా మేడం, మేము ఇంటికి వెళ్ళాలి మేడం.
ముస్లిం
అన్వర్ భాష ఏదో మేడం ఆయన పేరు.
సరే, ఏముంది, మెడ్జింగ్ పెట్టేయండి. సింగిల్ టీచర్ ఉండకూడదు అంటున్నావు యాజ్ పర్ రూల్.
అందులోనూ మినిమం స్టూడెంట్స్ ఉంటేనే ఇంత 20 మంది
ఉండకూడదు ఎంతమంది ఉంది సార్. సింగిల్ టీచర్ స్కూల్స్ అనే కాన్సెప్ట్ ఉండకూడదు. అది మీరు అన్నది ఇద్దరు ముగ్గురు నలుగురు ఇవ్వాలి కదా, దానికి పారామీటర్స్ ఉన్నాయి.
అందులో ఒక బిల్డింగ్ ఒక స్కూల్.
ఆయన వచ్చి డైరెక్ట్ మనతో మాట్లాడాడు మేడం, కావాలనే పేరెంట్స్ని రెచ్చగొట్టేది నువ్వు అక్క స్కూల్లో డిస్టర్బ్ చేస్తున్నావు అని.
మామూలుగా అయితే సింగిల్ టీచర్ స్కూల్స్ ఉండకూడదు ఒకటి కూడా.
ఇప్పుడు ఆయన 10 మంది ఉన్నారు మేడం, వాళ్ళలో ముగ్గురు పేరెంట్స్ మన దగ్గర ఎక్స్కి వచ్చే వాళ్ళే. ఇదే నేను 8 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా మేడం, ఎవరు నా మీద ఇంతవరకు రిమార్క్ రాలేదు. ఆయన వల్ల నేను మన తట్టుకోలేక అన్న దగ్గర పోయి ఏడ్చేసిన మేడం, ఇట్లా చేస్తున్నాడు అన్న అంటే అన్న వచ్చి మాట్లాడినాడు.
సరేలే, పెట్టండి మెడ్జింగ్, ఏముంది, మెడ్జింగ్ పెట్టిద్దాం. నీదేనా ఇది డివిజను? నువ్వే ఆమె ఎంత బాధ్యురాలో మనం చేయించుకోవాల్సింది మందే బాధ.
ఆమె పిల్ల పోతా ఉంది.
అసలు లాస్ట్ కమిషనర్ ఉన్నప్పుడు 6 గంటలకల్లా ఉంటుండేవాళ్ళు, ఇప్పుడు ఎందుకు ఉండట్లేదు మీరు 6 గంటలకి?
అమ్మా ఆమె రండి అమ్మా, ఇంకో సెక్రటరీ ఏమిదేలే, ఇప్పుడు అక్కడికి వెళ్ళలేదు కదా, అక్కడ కూడా ఇలాగే చేయించాలి.
మా ఆయేషా గారు ముందు రండి మా.
అమ్మ మీ డివిజన్ కూడా ఇలాంటి ఉంటే అక్కడికి వచ్చినాక ఎతికితే కాదు. ఇప్పుడు ఇక్కడ ఏదైతే చెప్పారో అవి.
మీరు ఉంటే మరే మేము ఇప్పుడు తను మాత్రము మీది బాగాలేదమ్మా.
వీక్లీ వన్స్ డివిజన్ అంతా కవర్ అయిపోతుంది మేడం.
లేదమ్మా, ఏం చేయట్లేదు వీక్లీ మంత్ ఉత్తమాటలు అవన్నీ. మీరు డీసిల్టేషన్లు ఇవన్నీ సరిగ్గా అప్పటికప్పుడు ప్రాంప్ట్ చేసుకోకపోతే ఇబ్బంది అవుతుంది.
మిగతా డివిజన్లకంతా పోయి వస్తున్నా కదా, చాలా చోట్ల క్లీన్గా ఉన్నాయి. మీరు అసలు ఏమీ లేరు, డీసిల్టేషనే లేదు అసలు. మీరు అంటున్నారు కానీ లేదమ్మా. మనకి కూడా అప్లై చేసుకోవచ్చు. నా దగ్గరకు వస్తే రామరెడ్డి అని ఉంటాడు, ఆడ అప్లై చేసుకోండి, మా మనిషి రామచంద్రారెడ్డి అని.
సరే మేడం.
లేకపోతే కార్పొరేషన్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. లాటరీ పద్ధతిలో తీస్తాం, లాటరీలో మీకు తగిలితే మీకు వచ్చేస్తుంది. అది కాకుండా ఇల్లులు వదులుతారు చంద్రబాబు నాయుడు, వదిలినప్పుడు అప్లై చేసుకో. ఈ రెండు
కన్నా ముందు మీరు ఒకసారి వస్తే అదే మీరు ఎలిజిబిలిటీ ఉన్నదా లేదా అనేది
మీ ఆధార్ కార్డు ఉందా?
ఉంది మేడం.
తీసుకురాపో.
గూడూరు మండలం.
అవునా, కడపలో చాలా మంది ఉన్నారు. మీ ఆధార్ కార్డు ఏడుంది?
అక్కడదే ఉంది మేడం.
ఇక్కడదే ఉందా?
అవును మేడం.
ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
5 ఏళ్ళు అవుతుంది మేడం ఇక్కడ.
మరి ఇక్కడికి మార్చుకోవాలి కదా, ఇక్కడికి మార్చుకుంటే కదా ఇక్కడ వచ్చేటివి ఏమన్నా మీకు వస్తాయి. మీకు రేషన్ కార్డు ఉందా?
ఉంది మేడం.
ఇక్కడ తీసుకుందాం.
బియ్యము ఇక్కడే వేయించుకుంటాం, అక్కడ ఉంది అంత
అదే కాకపోతే
బియ్యం ఎక్కడైనా తీసుకోవచ్చు మేడం.
ఇక్కడనే బియ్యము.
మన వన్ నేషన్ రేషన్ వరకు ఎక్కడైనా
1వ తారీఖు వెళ్తారా పింఛన్లకి?
పెన్షన్స్ ఉన్నాయా మీకు? అక్కడ
ఏం పింఛన్ వస్తుంది మీ ఇంట్లో?
ఇంకా ఎవరికి రాలే మేడం.
ఇల్లులు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇస్తున్నాం మేము, అవి అయితే రెడీ అయిపోయి ఉన్నాయి. కాకపోతే దూరము లక్ష్మీనగర్లో. లేకపోతే రేపు చంద్రబాబు నాయుడు జాగాలు వదిలినాక అప్పుడు అప్లై చేసుకోవాలి. సరే,
ఒక కుటుంబానికి ఒకసారి బెనిఫిట్.
లోపలికి వస్తున్నాయి ఇళ్ళని నానిపోతున్నాయి మొత్తం.
ఇల్లు నానిపోతున్నాయి మేడం.
ఈ కిందంతా అలాగే ఉంది.
మరి దాన్ని ఎట్లా క్లీన్ చేస్తారు? ప్రొవిజన్ ఉందా?
దాన్ని ఇంకా క్లీన్ చేయలేము మేడం. అది దాన్ని ఇంకా బ్లాక్ చేయడం తప్ప ఏం లేదు మేడం.
ప్రొవిజన్ ఉందా?
దానికి
ఎవరి ఇల్లు అనుకో వాళ్ళు మూసేసుకోండి. ఇంకా
వాళ్ళు మూల
వాళ్ళు ఆ పక్క వాళ్ళు మూయట్లేదు మేడం.
మళ్ళీ ఇంకా మనం వాళ్ళకి
వాళ్ళకి డ్రైన్
మరి వాళ్ళకి డ్రైన్
వాళ్ళకి ముందర పక్క ఉంది.
వాళ్ళకుంది, ముందు పక్క ఉంది.
వాళ్ళు డిస్పోజ్ వెనక పెట్టుకుని ఉంటారు. అంటే వాటర్
డిస్పోజ్ వెనక
అవి క్యాన్సిల్ చేయాలి మీరు చెప్తే కార్పొరేషన్
డిస్పోజల్ క్యాన్సిల్ చేయాలంటే చేస్తారు. ఆ ఇంటి కట్టేటప్పుడు ఆ నీళ్ళన్నీ వెనక్కి వచ్చేలా
అంటే అప్పుడు ఫస్ట్ కాలం బ్యాక్, ఇప్పుడు ఫ్రంట్ వేశారు. ఇంకా బ్యాక్ ఉండి ప్రయోజనం లేకుండా ఉండిపోయింది.
మరే ఒకసారి వెళ్ళి అంటే అలా చెప్పలేము, మీరు వెనక కాలువకొద్దు ముందు కాలువకు పెట్టండి అనేది మనం అంత అవుట్ రైట్గా చెప్పలేం. కానీ ఒకసారి చూసి ఫీజిబిలిటీ అవకాశం ఉంటే చేస్తారు. ఈ డ్రైన్
ఎందుకు
ఆల్రెడీ ప్లాన్లో అది డ్రైన్ ఉందనుకో వాళ్ళకి, అది నువ్వెట్లా మూస్తావు?
అంటే ఫ్రంట్
అధికారికంగా వాళ్ళకి డ్రైన్ ఉంది, ఆ డ్రైన్ నువ్వెట్లా మూస్తావు?
అంటే కాలం మార్చినా కదా మేడం, అక్కడే ఇప్పుడు
మార్చినా గిడిచినా కూడా నీకు అధికారికంగా బ్లూ ప్రింట్ లో ఒక డ్రైన్ ఉందంటే ఆ డ్రైన్
ఫ్రంట్ వేశారు సరే, దానికి క్లీనింగ్ లేదు మేడం.
అప్పుడు కాలం ఎత్తేందుకు లేదు, ఇప్పుడు ఎత్తేందుకు లేదు.
దానికి
ఇల్లు ఆ వాళ్ళ ఇల్లు ఈ వాళ్ళ రెండు నానిపోతున్నాయి.
మీరే అందరూ మాట్లాడుకోవాలన్నా, వెనకున్నోళ్ళు ముందున్నోళ్ళు మాట్లాడుకొని దీనివల్ల ఇబ్బంది కలుగుతా ఉంది
కథ చెప్పి
వాళ్ళు వినడం లేదు మా మాటలు.
అందరికీ.
ఆ పక్క వాళ్ళు అయితే
మేము
సార్ మీరు చూడండి.
కన్నా కాలం మీదనే ఇల్లులు కట్టేసుకుంటున్నారు.
సార్ చూడండి ఏమన్నా
వాళ్ళు
పెద్ద పైప్ లైన్
ఉంటే కాలువ ఉండొద్దు అంటారు, మీరు ఒప్పుకుంటారా?
వినడం
నా కాలువ మూయడానికి నువ్వెవరు అని అంటావు.
ముందర
చాలా ఉంది ఆల్రెడీ.
అవును మేడం, మాకు కాలువ వచ్చింది, మేము వేసుకున్నాం, పైపు వేసుకున్నాం.
అదేమ్మా నేను చెప్పేది పూర్తి వింటావా తల్లి?
వాళ్ళ కాలువ వచ్చింది, వాళ్ళు వేసుకోవచ్చు కదా.
నీకు కాలువ ఉంది ముందు, పక్కింటోళ్ళు ఇక్కడ కాలువ ఉండనీకి లేదు అని అంటారు. నువ్వు ఎట్ట మూస్తావు కాలువ? మూయలేవు కదా, నీ నీళ్ళన్నీ ఇక్కడికే కదా పోయేది.
అంతే కదా.
సో ఆ వెనక పక్కన ఉన్న కాలువ కూడా
అదే అక్కడ
వెనక పక్కన ఉన్న కాలువ కూడా మొదటి నుంచి ఉన్న కాలువ, వాళ్ళ ఇంట్లో నీ నీళ్లు అటువైపు వదులుకున్నారు. ఇప్పుడు నువ్వు ఆ కాలువ మూసేయి అనే హక్కు ఎవరికి ఉంటుంది అని అడుగుతున్నాను.
అట్లా కాదు మేడం, ముందు ముందు పక్క కాలువ వచ్చింది కదా, వాళ్ళు మార్చుకోవచ్చు కదా, మేము ముందు మార్చుకొని.
ప్రభుత్వానికి ఉండదు, అధికారులకు ఉండదు, ఎవరికి ఉండదు. మార్చుకోవచ్చు కదా అనేది నీవు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నావు. మార్చుకోవాలి అని నువ్వు హుకుం చేయనీకి ఉండదు, ఆజ్ఞ వేయడానికి ఉండదు. అంటే మనకి ఏది మన చేతుల్లో ఉంటది, ఏది మన చేతుల్లో ఉండదు అనేది మనకు కూడా తెలియాలి. అర్థమైందా? అన్ని విషయాలు ఒక ఇండివిజువల్ పర్సన్ని మనం ప్రెస్ చేసేసి చేయలేచ్చలేం అట్లా అన్నమాట. అందుకని ఒకసారి చూడమంటున్నారు, మాట్లాడండి వాళ్ళతో, వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం. అట్లా ఇంకోటి ఏంటంటే మీరు ఇట్లా కట్టేశారు, ఇట్లా ఇట్లా కట్టకూడదు.
డ్రైన్ ఫ్లో లేకుంటే
మీరు ఉండాలి.
అక్కడ ఓల్ పెట్టింది.
మీరు ఇక్కడ 10 అడుగులు ఉందా? దాదాపు 15 అడుగుల వరకు ఎక్కడ వెంటలేదు. కొలవండి మీరే. ఎట్ట కాలువ క్లీన్ చేసేవాడు క్లీన్ చేస్తాడు.
మేము అటు తీసుకున్నాం మేడం, పెట్టినాము.
అది పెట్టావు, 10 అడుగులకు ఒకసారి ఉండాలి.
దాని గురించి ఇప్పుడు లోపలికి రావాలి కదా.
అక్కడ ఉంటే మళ్ళా ఇక్కడ ఉండాలి వెంట. అర్థమైందా? కర్ర ఎంత పొడవు ఉంటుంది? 10 అడుగులు ఉంటుంది. క్లీన్ చేసే వాళ్ళకు 10 అడుగుల కంటే పెద్దది నువ్వు పెట్టావనుకో, వాళ్ళు క్లీన్ చేయలేరు, వాళ్ళకి అందదు చెయ్యి. అక్కడ నువ్వు వెంట పెట్టావు, మళ్ళీ ఇక్కడ వెంట పెట్టాలి, మళ్ళీ అక్కడ వెంట పెట్టాలి, అట్లా పెట్టాలి. ఇట్లా ముయ్యి నీకు ఉండకూడదు. ఇది యాక్చువల్ గా రూల్ ప్రకారం తప్పు. ఇది కావాలంటే పగలు కొట్టేస్తారు కార్పొరేషన్ వాళ్ళు. కానీ నిన్ను కూడా డిస్టర్బ్ చేసే ఉద్దేశం మాకు లేదు, అందుకే గమ్మున వెళ్ళిపోతున్నాం ముందుకు.
కనీసం డ్రైన్ క్లీన్ చేసాను.
అర్థమవుతుందా తల్లి? అట్లనే మీది నేను చూడాలా, వాళ్ళది నేను చూడాలా, అందరిది చూడాలా.
ప్రవీణ్ ఏది? ప్రవీణ్ రాముడు
మీకు అర్థమవుతుందా? ఇప్పుడు వాళ్ళందరూ ఆఫీసులో ఇట్లా మూసేసినారు చూడు మేడం అని చెప్తున్నారు వెనక నుంచి.
అరుగు కూడా రోడ్డు అంటే మార్జిన్ దాటి వచ్చిందండి.
ఈ రోడ్డు బయటికి కట్టేసుకున్నారు, మీరు రోడ్డు లెవెల్ కట్టుకోవాలి. ఇమీడియట్గా మార్చండి. ఎన్ని రోజుల ఫోటోలు పెట్టాలి? 1 వీక్ లో ఇమీడియట్ గా పిఎస్సి ఫోటోలు పెట్టాలి. 1:8 అంటే ఒక్క అడుగు ఎక్కడానికి 8 అడుగులు వెనక్కి పోవాలి మనం స్లోపు. అంటే 6 అడుగులు తక్కువ తీసుకున్నాం అనుకో, మినిమము 6 అడుగులు కావాలా నీకు ఒక అడుగు ఎక్కడానికి.
అది చెప్పండి.
ఎవరు చెప్పరే ఇంజనీర్లు ఎవరు?
వేరే టౌన్.
ఎట్లా మీరు అలో చేస్తున్నారు? మీది కాదా బాధ్యత అది? సార్ మెట్టు పెట్టుకుని కూడా అలో చేయము.
కుక్కలు అయితే ఎంత పడతాయి, మనుషులకి కరుస్తాయి.
అక్కని కార్లు ఎక్కించుకొని ఒకసారి నాలుగో డివిజన్ తీసుకుపోదాం. ఆడ ఈమైన రోడ్డు రాళ్లలో.
ఈ రోడ్ అంతా నీళ్ళన్నీ
నీళ్ళన్నీ
అదేనమ్మా, కాలువ కట్టాలి. మళ్ళీ మీకు రోడ్డు వేస్తున్నారు. రోడ్డు వేయటం వల్ల మళ్ళీ నీళ్లు నిలబడతాయి.
నీళ్ళు పోవడానికి కాలువ కట్టాలా?
రోడ్ వచ్చి నీళ్ళు నిలబడవు కదా.
నీళ్ళు ఆడిపోతే రోడ్డు కాలువ లేకుంటే నీళ్ళు మరి అది.
ఫస్ట్ కాలువ వేస్తాం.
అమ్మ, రోడ్డు ఇంతకన్నా ఘోరమైన రోడ్లు లేని ఉన్నాయి మాకు. ఇక్కడ బాగుంది రోడ్డు.
చూస్తే మీకే తెలుస్తుంది. సరేనాయనా, తింటాము. ఈ నీళ్ళు వాన వచ్చినప్పుడైతే
కాలువ
ఆ మడుగు పోవాలంటే కాలువలు ఉంటే వల్ల ఈ రోడ్డు మీద నీళ్ళన్నీ దాంట్లోకి వెళ్ళిపోతాయి. కట్టిస్తాం, అదే చెప్తాను.
మీ ఇల్లు ఏది?
అదే మా ఇల్లు.
కాలువ కట్టించేటప్పుడు అది ఏదో కొడుతున్నారని, మెట్లు కొడుతున్నారు, ర్యాంపులు కొడుతున్నారని అది మీరే కంప్లైంట్ ఇస్తున్నారు. అదేమో అడ్వాంటేజ్ గా తీసుకుని రోడ్డు వేసేస్తున్నారు. పబ్లిక్ ఒపీనియన్ అనేది సరే.
ఇదే ఈ నుంచి నుంచి ఇదంతా.
అమ్మ, మీరు తీసుకోండి. రోడ్డు ప్రొఫైల్ అనేది ఈ డివిజన్ లో వరకు మీరు చేయండి. మళ్ళీ రోడ్డు ఏదైనా ప్రపోజ్ చేయాలంటే దానికి లైఫ్ టైం 10 నుంచి 20 ఏళ్ళు పైన తర్వాత, 20 ఏళ్ళ తర్వాత.
ఇక్కడ కూడా అంతే సార్. ఆ ఏఈ గారికి నేను చెప్పాను సార్.
మనకైతే రోడ్డు మీద రోడ్డు వేయడానికి పర్మిషన్ లేదు. ఈడైతే మాత్రం రోడ్డు మీద రోడ్డు వేసుకుంటా ఇల్లు కూడా మూసేస్తారేమో, పై వరకు రోడ్లు వేసుకుంటూ వెళ్ళిపోతారేమో కార్పొరేటర్.
మేడం, తగ్గు అయిపోయిందా? నీళ్ళు అట్లనే నిలిచిపోతాయి.
3 సంవత్సరాల్లో 3 సార్లు.
మూడు సార్లు సార్.
ఇదే.
ఇటు సైడ్ మేడం, పక్కన మన ఎలక్షన్ ముందు శాంక్షన్ అయ్యి వేసేస్తారు మేడం.
ఏముంది, ముందు ఇక్కడ నుంచి పెడతారు, మళ్ళీ ఇక్కడ నుంచి పెడతారు, మధ్యలో నుంచి
వెళ్ళిన దగ్గర 3-4 రోడ్లు ఇప్పుడేసారని మీరు
ఎవరు ఇది ఎస్టిమేషన్ వేసి పంపించిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా?
అదే మేడం, ఒక బ్యాలెన్స్ లేకుండా ఫండ్ ప్రాపర్.
ఏంటది? అందుకే నేను సచివాలయ సిబ్బంది అంతా డిస్టర్బ్ చేసేసి చేసేసేయండి అని చెప్పింది. కంప్లీట్ కబ్జా చేసేసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకోవడము, సచివాలయంలో కెమెరాలు పెట్టడం.
వీళ్ళు ఎట్లా యాక్సెప్ట్ చేసినారో తెలియదు మేడం. సచివాలయంలో
సచివాలయంలో కెమెరాలు పెట్టుకొని కెమెరా మానిటర్ బెడ్రూమ్లలో పెట్టుకోవడం, బెడ్రూమ్లో పడుకొని సచివాలయంలో ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, వెంటనే వచ్చిన వాడిని పిలిపిస్తారు.
మనోజనా.